బంగారం కంటే విలువైనది ఏది అంటే ఎవరైనా వజ్రం అనే సమాధానం చెప్తారు. అదే వజ్రం కంటే విలువైనది ఏది అని అడిగితే ప్లాటినం అని అతి కొద్ది మంది నుంచి మాత్రమే జవాబు వస్తుంది. ఇక ప్లాటినం కంటే ఖరీదైనది ఏంటి అంటే మాత్రం అబ్బా, ప్లాటినం కంటే విలువైనది ఉంటుందా అని ఆశ్చర్యంగా చూడడం ఖాయం. కానీ ఇటీవల పోలీసుల తనిఖీల్లో భాగంగా యాభై గ్రాముల అత్యంత విలువైన రేడియోధార్మిక పదార్థం కాలిఫోర్నియంను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అయితే దాని విలువ అంతర్జాతీయ మార్కెట్లో సుమారు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ఉంటుందని అధికారులు చెబుతున్నారు. ముగ్గురు స్మగ్లర్లను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఒక గ్రాము కాలిఫోర్నియం ధర దాదాపు పదిహేడు కోట్ల రూపాయలు ఉంటుందని పోలీసులు తెలిపారు. ఆ లెక్కన స్వాధీనం చేసుకున్న కాలిఫోర్నియం విలువ దాదాపు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ఉంటుందని వెల్లడించారు. దీనిని ప్రధానంగా అణుశక్తి ఉత్పత్తి, మెదడు క్యాన్సర్ చికిత్సలో ఉపయోగిస్తారని వెల్లడించారు. Bihar S T F special operation group seven, Gopalganj D I U, Kuchaikot police స్టేషన్ల సంయుక్త తనిఖీల్లో భాగంగా దీనిని పట్టుకున్నారు. వాహన తనిఖీల్లో భాగంగా భద్రతా బలగాలు ముగ్గురు అనుమానితులను కూడా అదుపులోకి తీసుకున్నారు. స్వాధీనం చేసుకున్న Californium stone నమూనాను పరీక్షల నిమిత్తం మద్రాస్ ఐఐటికి పంపించారు. పోలీసులు డిపార్ట్మెంట్ ఆఫ్ అటామిక్ ఎనర్జీని సంప్రదించే పనిలో ఉన్నారు.